No birds harm to recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో అతి తక్కువ ధరలో మూడు పుంజులు అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. బల్క్ సేల్ అండి. మూడు పుంజులు మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే నేను క్లియర్గా వివరిస్తాను. ఈలోపు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ బటన్ కింద కనపడుతుంది కదా, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ కనపడుతున్న కాకిపూల, దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకిపూల, ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై మూడు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే రెండు కేజీల ఆరు వందల నుండి రెండు కేజీల ఎనిమిది వందల గ్రాముల మధ్యలో ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు కేజీల ఆరు వందల నుండి రెండు కేజీల ఎనిమిది వందల గ్రాములు మధ్యలో ఉంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే పూల, దీని యొక్క రంగు వచ్చేసి ఎర్ర పూల, ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై మూడు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే రెండు కేజీల ఆరు వందల నుండి రెండు కేజీల ఎనిమిది వందల గ్రాములు. ఇది కూడా దీని యొక్క వయసు వచ్చేసి పదకొండు నెలలు ఫ్రెండ్స్. లెవెన్ మంత్స్ వయసు కలిగిన కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు. మూడు కలిపి చెప్పడం జరిగిందండి. మూడో పుంజు కూడా వివరిస్తాను క్లియర్గా. ఈలోపు బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకుందాం. నెల్లూరు జిల్లా చౌట భీమవరం ఫ్రెండ్స్. నెల్లూరు జిల్లా చౌట భీమవరం నుండి బ్రదర్ వెంకీ గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. మూడో కోడి వచ్చేసి కోడి డేగ. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి డేగ, ఎత్తు ఇరవై మూడు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే ఇది కూడా రెండు కేజీల ఆరు వందల నుండి రెండు కేజీల ఎనిమిది వందల గ్రాములు, వయసు వచ్చేసి పదకొండు నెలలు. మూడు కలిపి చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు కలిపి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు friends. Eight thousand five hundred రూపీస్గా చెప్తున్నారండి. ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ ఏం కాదు, కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఉంటుంది. మీకు విడివిడిగా కావాలన్నా కూడా ఇస్తారేమో, బ్రదర్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు మ్యాక్సిమం బల్క్గా తీసుకోవడానికి ప్రయత్నించండి, డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. కావాలి అనుకున్న వారు టైట్లో నెంబర్ని సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.